పెన్షన్ల వెరిఫికేషన్ షురూ అయింది. కావలసిన పత్రాలు ముందుగానే రెడీ చేసుకోండి. బాధ్యులపైన చర్యలు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా ఐడియాస్. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై వేల దొంగ పెన్షన్లు విచారణకు ఆదేశించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఉదాహరణకు ఆధార్లోని వయసు మార్చుకొని మరియు వికలాంగుడు కాకపోయినా వికలాంగుల పెన్షను, మరియు ఒంటరి మహిళ కాకపోయినా పెన్షను, మరియు వితంతు పెన్షన్ అక్రమంగా పొందటం, ఇవన్నీ కూడా దొంగ పెన్షన్ల కోవలోకైతే చేరతాయి. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా పెన్షన్లు పొందుతూ అర్హులైన వారికి పెన్షన్ ఆపి అడ్డగోలుగా దోచేస్తున్నారు. బాధ్యులైన అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే భారీగా మండల స్థాయి అధికారులను సస్పెండ్ చేసే అవకాశం అయితే ఉంది. పెన్షన్ల అవకతవకల మీద ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సీరియస్గా ఉన్నారు. పెన్షన్ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు పెన్షనర్ల దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఏంటో చూద్దాం. కావాల్సిన పత్రాలు ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, వితంతు అయితే డెత్ సర్టిఫికెట్, వికలాంగులు అయితే సదరం అంటే మెడికల్ సర్టిఫికెట్. ఇవన్నీ కూడా జిరాక్స్లు అయితే తీసుకొని ఉంచుకోవాలండి. డెత్ సర్టిఫికెట్ ఇంకా మెడికల్ సర్టిఫికెట్ అయితే కలర్ జిరాక్స్ అయితే తీసుకొని ఉంచుకోవాలండి. దొంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా వరకు అయితే రద్దయ్యే అవకాశం అయితే కనిపిస్తుందండి. భర్త చనిపోయిన తర్వాత వితంతు పెన్షన్ తీసుకుంటూ ఒక రెండేళ్లు పోయిన తర్వాత వేరొక వివాహం చేసుకున్నప్పటికీ ఇంకా వితంతు పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారి పెన్షన్లన్నీ ఖచ్చితంగా రద్దు చేయబడతాయండి. ఎవరైతే ఫిజికల్గా ఫిట్గా ఉండి వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారో వారి పెన్షన్ రద్దు అవుతుంది. ఇక అన్నిటికన్నా ముఖ్యం ఒంటరి మహిళా పెన్షన్ అండి. భర్తతో విభేదాల కారణంగా కొంతకాలం విడిగా ఉండి పెన్షన్ అయితే పొంది ఉన్నారు. గొడవలు సద్దుమణిగాక భర్తతో కలిసిపోతున్నారు. అయితే అలాంటి వారు ఇప్పటికీ పెన్షన్ అయితే పొందుతున్నారు. ఇలాంటి వారి పెన్షన్లు రద్దు అవుతాయి. పెన్షన్లకు ఫోన్ నెంబర్ కూడా లింక్ అవ్వాల్సిన అవసరం ఉందండి. ఒకవేళ అవ్వకపోతే మీ సచివాలయాల్లో అయితే చేస్తారు, చేయించుకోండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.